పిల్లలు, చాక్ హాప్ Game ఆడతామా? ఇక్కడ మీ ముందు కక్కా గగ్గాలు ఉన్నాయి. నేను చెప్పిన అక్షరం పైన ఎవరైతే ఫస్ట్ జంప్ చేస్తారో ఆ గ్రూప్ వాళ్ళకి ఒక పాయింట్. మీరు ఏ గ్రూప్ వాళ్ళు, మీరు బి గ్రూప్ వాళ్ళు, సరేనా? గా ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. జ ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. డా డా బి గ్రూప్ వాళ్ళకు 1 పాయింట్. నా బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. అలా బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. ఛ ఛ బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్ మైనస్. ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. మా ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. లా ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. వా ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. తా తా ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. యా బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. వా వా బి గ్రూప్ వాళ్ళకా? వా ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. ఢ ఢ ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. సా సా ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. రా బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. తా ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. అనా బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. ఇని బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. న్యా న్యా ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. ఝ ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. ఘ బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. జ బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. ఢ ఢ ఇద్దరికి ఒక్కొక్క పాయింట్ మైనస్. ఇప్పుడు చెప్పండి, ధ ఎక్కడుంది? అక్కడ ఉండేది ధ. కాబట్టి ఇద్దరికి మైనస్. మళ్ళా ష. ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. హ, హ. బి గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. మ. ఏ గ్రూప్ వాళ్ళకి 1 పాయింట్. ఇప్పుడు ఎవరికి ఎక్కువ వచ్చిందో చూద్దామా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. ఏ గ్రూప్ వాళ్ళకు 14. 1, 2, 3, 4, 5, 6, 7, 8. బి గ్రూప్ వాళ్ళకు 8. ఏ గ్రూప్ గెలిచినట్లా, బి గ్రూప్ గెలిచినట్లా? చేతులు పైకెత్తండి. ఏ గ్రూప్ వాళ్ళు? Give claps A group.